జూన్ ఒకటో తారీఖు నుంచి జూన్ ఏడవ తారీఖు వరకు ఈ వారంలో వృషభ రాశి వారి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వృషభ రాశి వారి యొక్క గ్రహ సంచారం మనం చూసుకున్నట్లయితే ఈ వారంలో జన్మరాశిలో రవి, ద్వితీయంలో బుధగురుల యొక్క సంచారం, అర్ధాష్టమ కుజకేతువులు, షష్టమ చంద్రుడి యొక్క సంచారం, దశమ రాహు, ఏకాదశ శనైశ్వరుడు, ద్వాదశంలో శుక్రుడి యొక్క సంచారం. ఇక వృషభ రాశి వారికి జన్మరాశిలో రవి యొక్క సంచారం వల్ల ఈ వారం ఆరోగ్య విషయాల్లో తగినంత శ్రద్ధ తీసుకోవటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోండి. మనోధైర్యంతో మీరు ఏ పని చేసినప్పటికీ చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. మరి దశమ రాహు యొక్క సంచారం వల్ల మానసిక అస్థిమితం ఉందండి. ఏ పని మీద మనం ఫోకస్ చేయలేకపోతున్నాం, కాన్సన్ట్రేషన్ తక్కువగా ఉంది, విద్యార్థులకు ఫోకస్ తక్కువగా ఉంది అనుకునేటువంటి వారికి ఈ దశమ రాహు యొక్క ప్రభావాన్ని ఈ వారాంతంలో మీరు చేయబోయేటువంటి ప్రతి పనిలో కొంత శ్రద్ధ పెరగటం కోసం ప్రతిరోజు కూడా రాహుదోష నివారణ కోసం దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోవటం వృషభ రాశి వారికి అత్యంత మేలు జరుగుతుంది. ఈ వారంలో వృషభ రాశి వారికి మధ్యమమైనటువంటి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. శ్రామికులకు, కార్మికులకు, కర్షకులకు కూడా మీ శ్రమకు తగిన ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగ విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతున్నాయి. ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీల విషయాల్లో ఈ వారంలో కొన్ని కొన్ని నిర్ణయాలు మీ మనసుకు సంతృప్తిని కలిగించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక లాభస్థిత శనైశ్వరుడి యొక్క సంచారం వల్ల వృత్తి వ్యాపారాలు ప్రారంభం చేసేటువంటి వారికి, నూతనంగా వ్యాపారాలు ప్రారంభం చేసే వారికి చాలా ప్రోత్సాహకరమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వాదశ శుక్రుడు, ద్వితీయ బుధగురుల యొక్క సంచారం వల్ల మధ్యవర్తిత్వం, కమిషన్ వ్యాపారాలు, finance, litigation, legal speculation, court వ్యవహారాల్లో ఉండేవారికి చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారికి ముఖ్యంగా ఆర్థిక ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్, ఆర్థిక పరమైనటువంటి సంబంధాలు బలపడతాయి. మనోధైర్యాన్ని పెంచుకోండి. జీవితంలో మనం చేసే ప్రతి పనిలో కూడా ఒక చక్కటి దైవబలంతో ముందుకెళ్ళినట్లయితే వృషభ రాశి వారికి ప్రతి పనిలో విజయం సాధించుకోవచ్చు. ఇప్పుడు జన్మరవి యొక్క దోష ప్రభావం వల్ల ఈ రాశి వారికి ఆరోగ్య విషయాల్లో ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఈ వారం ప్రారంభంలో అత్యంత శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. షష్టమ చంద్రుడు జన్మరవి యొక్క ప్రభావం వల్ల ఈ వారంలో ఆరోగ్య విషయాల్లో తగినంత శ్రద్ధ తీసుకోవటం వృషభ రాశి వారికి అత్యంత శుభయుక్తమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అలాగే దశమరాహు యొక్క సంచారం వల్ల ఫైనాన్షియల్ అలాగే వృత్తిపరమైనటువంటి మార్పులు చేర్పులు, ఉద్యోగ బదిలీలు, సుదూర ప్రాంతాలకు బదిలీలు అయ్యేటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కానీ, గవర్నమెంట్ సెక్టార్స్లో మనం కొన్ని నిర్ణయాలు తీసుకునేటువంటి వారికి కొంత సమయాన్ని తీసుకుని ఉద్యోగ బదిలీల మార్పుల విషయాల్లో కొంత సమయం తీసుకోవటం అనేది ఈ వారంలో ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన.
ద్వితీయ బుధగురుల యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైన సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబపరమైన విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. సంతానార్థులకు శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. వివాహార్థులకు కూడా వివాహ ప్రయత్నాలు బలపడతాయి. మనోధైర్యంతో ప్రతి పనిలో కూడా చక్కటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత శనైశ్వరుడి యొక్క సంచారం వల్ల దీర్ఘ సంబంధితమైనటువంటి వ్యాధుల నుంచి ఉపశమనాన్ని పొందుతారు. ఈ రాశి వారికి శనైశ్వరుడి యొక్క లాభస్థిత ప్రభావం చేత గతం నుంచి ఉన్నటువంటి దీర్ఘకాలిక సమస్యలు కానివ్వండి, అనారోగ్య సమస్యల నుంచి కూడా నివృత్తి పొంది చక్కటి ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా ప్రతి ఆదివారం కూడా సూర్యుడికి ఆదిత్య హృదయాన్ని చదువుకోవటం, సూర్య నమస్కారాన్ని చేసుకోవటం, గోధుమలు ఒక కేజీ బావు ఆదివారం రోజు దానం ఇవ్వటం, ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునేటువంటి వారికి అవకాశాలు దగ్గర దాకా వచ్చి పోయేటువంటి ఇబ్బందులు ఉంటే ఈ వారంలో సూర్య ఆరాధన చేసుకోవటం, సూర్య నమస్కారం ప్రతిరోజు చేసుకోవటం, ఆదిత్య హృదయాన్ని చదువుకోవటం, సూర్య అష్టకాన్ని, సూర్యుడి యొక్క అష్టోత్తరాన్ని చదువుకోవటం వల్ల చక్కటి విజయాలు లభిస్తాయి. మనోధైర్యంతో ముందుకెళ్ళండి, చక్కటి విజయాలు లభించేటువంటి వారంగా వృషభ రాశి వారికి వారిలో మనం చెప్పుకోవచ్చు.